సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. ఇలా మన వీడియో ఏంటిదంటే మా ఊర్లోనైతే PPR సూదులు ఎత్తారు గొర్రెకు. గొర్రెలకి సూదులు వేయడం వల్ల లాభం ఏంటిదంటే గొర్రెలు నల్లగా మరియు జ్వరం రాకుండా, నల్లగా పుర్రు కొట్టకుండా, దగ్గకుండా మరియు దేనికైనా పనిచేస్తుంది ఈ సూదులు. ఈ సూదులు వేయించడం వల్ల అయితే చాలా మంచిది గొర్రెలకు. కొద్దిగా అయితే ఒక జ్వరం వస్తుంది, జ్వరం వచ్చినా కానీ ఏం కాదు. ఈ సూదులు అయితే ప్రతి ఒక్కరు వేయించుకోవాలి గొర్రెలు ఉన్న వాళ్ళందరూ. సార్ అయితే మనకైతే గొర్రెలకైతే మందు కలపడం జరుగుతుంది. అదైతే మన బుడ్డి అది ఏంటి గ్లూకోజ్ వాటర్తోనే అయితే సార్ కలుపుతాడు. గ్లూకోజ్ వాటర్ ఇప్పటికీ కూలింగ్ ఉండాలి. కూలింగ్ లేకపోతే ఈ బుడ్డి ఈ వ్యాక్సిన్ అనేది చ పని చేయదట. అందుకనే ఈ గ్లూకోజ్ వాటర్ను ఒక చిన్న బుడ్డితోనైతే కలుపు కలుపుతాడు. కలిపి ప్రతి ఒక్క గొర్రెలకు అయితే వేయాలి. పెద్ద గొర్రెకైతే ఐదు ఎంఎల్ టూ ఎంఎల్ ఏమో వేస్తుండు. ఒక చిన్న మూడు నెలల పిల్లకి దానికైతే వన్ ఎంఎల్ వేస్తాడు సారు.
ఇక వాళ్ళ చిన్న కోడలా? చిన్నోడు పెళ్లి చేసుకోలే,
పెద్ద పెద్ద పెద్ద
పెద్ద చిన్నోడు పెళ్లి చేసుకోలే కదా. ఏం చెప్తాడు మరి ఆయన?
హార్వెస్టర్
వాళ్ళే సొంతమా
ట్రాక్
కొన్నారా?
తడక టీనా తడక నీదేనారా బాబు? ఉండవన్నా?
కడతనాని పెట్టిన ఊరినే కట్టి తెచ్చుకున్నా. ఆ కుక్కలు ఒక తడక కంక తడక కొరకే చూస్తాను. ఆ కుక్కలు
సరే.
ఏం చేయాలి? రాళ్ళు కట్టెలు కూరకు.
అందుకే గిట్ వస్తానని చెప్తున్నా నేను. గిటే కొని కావాలా?
సరే సరే,
గోరు గిటే కొని కావా?
నేను అప్పుడేమన్నా మరి
గోరు ఇటే కొని.
ఇదే రాని
నువ్వు సరిగా గట్టు గట్టు కొని, గట్టు ఉండరు, అటు కొని.
కొరుకున్నా
అలా కాలేదు.
ఇటు ఇటే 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 కొట్టు.
అటే కొని.
ఇది వేసి అయిపోయాక దొరకబట్టేది
అటే కొని బా. అటే
ఉండని ఉండని ఇటే కట్టెలున్నాయి, అన్ని కట్టెలు
ఉన్నది ఉన్నది.
మీ బాబాది
తెలుసు.
ఇంకా అందుకో అడుండ్రా అట్లా గలవకండి.
ఉన్నదా మలేరియా?
ఒక్కటి గిట్టు పెట్ట అంతే. నువ్వు అనుకో, ఇది నువ్వు నువ్వు అనుకో.
అట్లా పట్టి ఇటు పెట్టు, ఇటు చెప్పు.
ఎటు తిప్పుతా ఇట్లా పట్టా రేవు.
డెబ్బై.
ఇటు అయితేనే మంచిగా ఉంటుంది. ఇటు అట్లా ఇట్లా అయితే చెప్పినట్టు.
ఇటే రే అంటే ఇట్లా అటు వెళ్తుంది.
హై. మళ్ళా ఇక ఇటాను కూర్చోవాలి.
అటే ఉండాలి ఇక.
ఆ కూర్చే దానికి ఉంటాయా? హై.
నువ్వు ఆడ నాలుగు ఉంటానా?
హై.
పెద్ద వాళ్ళు కాగలరు.
ఏ గిరిరా తాత, అరే సించరా గిటు ఇడు. నువ్వు అటు ఇస్తే ఇక మూడు చూసినా మూడు వేలు.
ఏ ఏ అటు
ఆయన అంటే ఆయన
పోతే గొర్రె రావాలి, అది వేసినాయి మళ్ళీ.
పోనీ అవి ఇటు పడుతున్నాడు. అవి ఇటే ఉండాలా? అరే
హై.
ఇక్కడ ఇంకా నీకు నీ తలకాయ మీద
హాయ్ హాయ్
హై.
పట్టుకుని
అంతే
ఆ గొర్రెను కూడా ఇటా?
హౌ.
ఇచ్చేయడు.
హై. యా. హౌ.
హాయ్
అని
అరకలేదు ఇంకా. హాయ్ పోతే గుర్రు అది
నువ్వు ఏమనకా మంచి బిడ్డ ఏమనక.
ఇదే ఉంది అన్న సార్ గౌరవం.
హాయ్
ఏదైనా వాడు
చూస్తలేవా యూట్యూబ్లలో?
నాకేమన్నా చూడ.
కానీ
అదే కలర్ పెడతానే
అరే ఇప్పుడు దాన్ని పెట్టినావా?
ఏమో కదంటే మరి ఫోటోలు అయినా పడిపోతాను.
ఇట్లా అయిపడి
ఇది పట్టుకోరా, ఇది పట్టుకోరా, ఇది పట్టుకోరా.
పెట్టినావు, అదే పని ఉంటే.
హై.
ఎటు ఇస్తున్నారు మళ్ళీ అటు వస్తారు ఇటు సరారా.
కొంచెం ఎక్కువ రోడ్డు కలర్
నేను గజ్జి తాకిందిరా.
మన గజ్జనుగా గజ్జ అయినట్టు అయిందట.
ఆ.
అయ్యో ఇది పట్టుకోరా, ఇది పట్టుకో.
హై
ఒక్కరా పోతాను మరి.
ఏ చేతలే
చాగలేస్తామంటారు మరి.
కలర్ పెట్టినా దానికి
ఇన్సూరెన్స్ కాదు, గొర్రె లెక్క చేసాను బాస్. అట్లా
ఇటు ఇటు పోతుంది అది. నిన్న గొర్రెలకు చాగలేయాలా అని వచ్చింది నిన్న సెల్లుకు పోతుందా?
పోతులు పోతులు పోతులకు పెద్ద గొర్రె ఎన్ని ఉన్నాయి ఏం సంగతి అని డీటెయిల్స్.
నిలబడతా నీకు దొరుకుతలేవురా
అట్లే అవతారం దానికి. హై
అయినాయా? అవు పెద్ద అయిపోయినాయా?
పెద్ద అయినారా మరి పిల్లలు తెస్తాను.
ఉన్నాయి ఉన్నాయి.
ఇది మొన్నటిదా సరుకు?
ఇది వేసినట్టున్నారు.
వేసిలే. ఎలా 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 ఎలా
ఏ ఏరా ఏరా ఏరా
ఇది వరకు పెట్టింది. ఏరు వేడి తక్కువ ఉన్నది సన్నరం.
అదే బేరగాడు పెట్టుకునేది.
అది అది కలరు కుంకుమ కాదు అది.
అయ్యా గొర్రెకు
చుట్టూ కామడాడుతుంది.
ఎత్తు కాళ్ళ కింద వచ్చి
గుడ్డ పిల్ల మాత వచ్చింది అరే ఏ మాత వచ్చింది? మాత పట్టలేదు.
ఉండండి ఉండండి.
అప్పుడు దొరికింది అది.
దీనికి లేదుగా అప్పుడు ఉన్నది.
తర్వాత ఏమన్నా
మా మా
అక్కడ పోవాలి ఇక.
ఇదే
మందు తక్కువ పెడతారు.
ఎంతైనా చిన్నప్పుడు బాగా ఖరాబ్ అవుతుంది పిల్ల.
బొక్కు
ఇది డేంజర్ కాదు. ఒకసారి అయితే నీ
దీనికి వేసాయి మేక, పెద్ద మేక ఇది.
వాడు ఏ సూదులేసిండో మనకు తెలియదు కానీ అన్ని పడ్డాయి, ఎనిమిది తొమ్మిది చచ్చిపోయినాయి. ఎక్కడే ఒకప్పుడు ఎప్పుడది
ఏంటో ఏదో నాలుగు వచ్చినాయి ఒక్కసారి
ఇది ఎక్కడిది?
మా ఇల్లు కట్టినప్పుడు.
ఓ ఏడెనిమిది ఏళ్ళ కింద వాడు బుడ్డి బుడ్డి వేయచ్చు మొత్తం అట్లే.
ఆ పొట్టి మేక మన పొట్టి మా మిరియాలు ఉన్న మరక మరక
డేంజర్ అయిపోయినాను. బుడ్డి బుడ్డి వేసేస్తే ఒక్క గొర్రె లేసు లేదు. ఓ మడికట్ల వన్నాయి, అక్కడ లేసు లేదు. సచ్చి అప్పుడు ఆషాఢం.
ఇట్లా రారు ఒకసారి కొర్రా ఏర్పడుతుంది.
ఒక్క బుడ్డి కలిపి వేస్తే పది చస్తాయి డైరెక్ట్.
ఇట్లా ఎటుండే.
కొంచెం దూరం
ఆ.
అరే అడుగో.
గొర్రెకు చినుకు పడకుండా వేసిండు గుడిసె అయితే.
హే ఇటుండు.
ఇంత చెట్టు ఉన్నది రెండు.
అయ్ యా ఓ ఓ
హే కొర్ర కులం అంత ఆగురా.
హై
ఏమైనా
అయ్యా
గొర్రె కులం అంతనే.
ఇది గుంజి.
హే
హై అయ్యా అబ్బో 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 హై పట్టు చూడాలి అమ్మడు.
హాయ్ ఆరు దాకా వాని వానేనా మన ఎరకలోని
ఏ తాకాలే గూడలు.
ఇటు రే. హే
ఇక
అట్లా అనుకో, ఎవరు అనుకుంటా కానీ. హే హే
బాగానే డ్యాన్స్ చేస్తున్నాయి కానీ
ఇంకో మరి మంచిగా మేపుతారు. అడిగో
పట్టుకొని తీసుకెళ్తాం. పొత్తు కలుపు అని.
కలపడు కలపడు.
ఓ.
అనుకున్నావా? ఆగు.
సో గొర్రెలకైతే సూదులు అయితే వేయడం అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe చేయండి, కామెంట్ కూడా చేయండి మన వీడియోస్ ఎట్లున్నాయని. ఇంకా మరి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all అందరికీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.